తెలంగాణ సాంప్రదాయ సంస్కారాలు ఉట్టిపడే విధంగా తెలంగాణ ఉన్నటువంటి ప్రతి ఆడపడుచు, మా అక్క చెల్లెళ్ళు పెద్ద ఎత్తున తీరొక్క పువ్వు 9 రోజులు 9 రకాలుగా అలంకరించి ఎంతో పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా నిర్వహించే బతుకమ్మ పండుగ ఈరోజు ప్రారంభం. ఎంగిలి పూలు స్టార్ట్ అయ్యి 9 రోజులు 9 రకాల పూలతోటి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అంగరంగ వైభవంగా నిర్వహించే పండుగ బతుకమ్మ పండుగ. ఈ తెలంగాణలో పూలను దేవుని వలె కొలిచి పూజించే సంస్కృతి తెలంగాణ ఆడపడుచులది. ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఎక్కువ నిధులు కేటాయించి మా ఆడపడుచులందరూ కూడా పెద్ద ఎత్తున కూడలిలో, గ్రామాలలో, తండాలలో, గూడాలలో ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఒక గిన్నీస్ బుక్ రికార్డు స్థాయిలో ఈ బతుకమ్మ పండుగ ఉండాలని చెప్పి ఈ ప్రజాప్రభుత్వం నిర్వహించి తెలంగాణ ఆడపడుచులు ఎంతో గౌరవించే ఈ పూలు బతుకమ్మ పండుగ చాలా గొప్ప విషయం. ఇలా యాదగిరిగుట్టలో అన్ని వార్డులు తిరిగి మా అక్క చెల్లెళ్ళు పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ సంబరాలు చేస్తున్న సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలా బతుకమ్మ పండుగలు తిరిగి చూడడం జరిగింది.